అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వరాల జల్లులైతే కురిపించబోతున్నారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇప్పటికే అతి పెద్ద విజయంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ నెల పన్నెండవ తారీఖున, ముందుగా తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం ఉంటుందన్నారు. కానీ కేంద్రంలో నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నటువంటి నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్లో పన్నెండో తారీఖున మన ఏపీ సీఎంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేసి అధికారాన్ని అయితే చేపట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో మనకు ఆయన అధికారాన్ని చేపట్టినటువంటి మరుసటి రోజు నుంచే ఏవైతే మనకు మహిళలకు ప్రకటించినటువంటి పథకాల మీద ఫోకస్ అయితే పెట్టబోతున్నారు. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం ఏంటంటే మనకు మహాశక్తి పథకం ద్వారా మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. నెల నెల కూడా పదహైదు వందల రూపాయలను ప్రతి నెల కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకైతే ఈ పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇచ్చారన్నమాట. ఇందులో భాగంగానే మనకు ఈ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం అయిన రోజు నుంచే ఈ పదిహేను వందల రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక మహిళలకు ఏ అర్హతలు ఉండాలి, ఈ పదిహేను వందల రూపాయలు అంటే మనకు ఏ క్యాస్ట్ వాళ్ళకి ఇస్తారు, అంటే క్యాస్ట్ల వారీగా ఇస్తారా లేకపోతే మనకు అందరికీ ఇస్తారా, అలాగే ఏ బ్యాంక్ ఖాతాలకు వేస్తారు, మనకు సీఎం చంద్రబాబు గారు ఏం చెబుతున్నారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా దయచేసి వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. మీ బంధువులకు స్నేహితులకు బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు అయితే వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అఖండ విజయాన్ని సొంతం చేసుకుని నాలుగవ సారి ముఖ్యమంత్రిగా మన ఆంధ్రప్రదేశ్కు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారో ఆ పథకాలపైన ఎక్కువగా దృష్టి పెట్టబోతున్నారు. ఎందుకంటే ప్రజల్లోకి ఈ సూపర్ సిక్స్ పథకాలు అయితే చాలా వేగంగా వెళ్ళడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ పథకాల ద్వారానే మనకు దాదాపు అధికారం అయితే కైవసం చేసుకోవడం జరిగింది. మనకు ఏదైతే ఈ పథకాల్లో భాగంగా ఏదో Babu surity భవిష్యత్తు గ్యారంటీని కూడా మనకి ఈ పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకాల్లో భాగంగా ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకు అనేకమైనటువంటి హామీలను అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు నిన్నటి రోజునే నేను చెప్పడం జరిగింది మీకు అందరికీ కూడా, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు, గ్యాస్ సిలిండర్లు. ఎందుకంటే అతి ముఖ్యమైనదండి, మహిళలు ఎంతగానో ఆసక్తి చూపించేటువంటి పథకం ఈ సిలిండర్స్ అండి. కాబట్టి ప్రతి మహిళకు కూడా మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి అర్హతలు కూడా మీరు ఇంకా ఈ పథకం గురించి మీరు తెలుసుకోకుండా ఉంటే మన ఛానల్లో వీడియో ఉంది. ఈ మూడు సిలిండర్లకు సంబంధించి మీరు ఏ అర్హతలు ఉండాలి, ఎవరికి ఇస్తారు, ఏంటనే వివరాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఆ వీడియో కూడా మీరు చూడండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో, అంటే మనకు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి వయసు కలిగినటువంటి అన్ని కులాల మహిళలకు, అంటే యాభై తొమ్మిది సంవత్సరాలకు యాభై తొమ్మిది సంవత్సరాల వరకు, మనకు అరవై సంవత్సరాల నుంచి మళ్ళీ పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు, అంటే పదహైదు వందల రూపాయలను ప్రతి నెల ఇవ్వడానికి పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మహాశక్తి అనే పేరు కూడా ఉంది ఈ పథకానికి. ఇక ఈ పథకానికి సంబంధించి మహిళలకు ఏ అర్హతలు కలిగి ఉండాలి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఇక ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనే వివరాల్లోకి వెళ్తే మనకు దాదాపు మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత మనకు ఈ పథకాల గురించి అయితే అనౌన్స్ అయితే చేయబోతున్నారనమాట. ఇందులో మొట్టమొదటిగా మహిళలకు సంబంధించినటువంటి పథకాలలో భాగంగా ముందుగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇక తరువాత నుంచి మూడు గ్యాస్ సిలిండర్లను ఇస్తారు. అలాగే తల్లికి వందనం పేరుతో పిల్లలు బడికి పోవాలి కాబట్టి ఇంకొక నాలుగు రోజుల్లో స్కూళ్ళు ఓపెన్ అవుతాయి. ఇక పిల్లలు బడికి వెళ్ళాలి కాబట్టి ఈ బడికి వెళ్ళే పిల్లలకు ఎంతమంది పిల్లలు బడికి వెళ్ళినా కూడా అంతమంది పిల్లలకు కూడా మనకు నెలకు పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే ఇస్తారండి. ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పదహైదు వేలు అవుతాయి. ఇక ఇంపార్టెంట్ అన్నిటికంటే అంటే పెన్షన్ లాగా ప్రతి నెల కూడా ఈ పదిహేను వందల రూపాయలను పంపిణీ చేయాల్సి ఉంటుంది నెల నెల కూడా. ఇక ఈ డబ్బులు అనేది అకౌంట్లోకి వేస్తారా లేకపోతే డైరెక్ట్గా చేతికే ఇస్తారా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే డైరెక్ట్గా అకౌంట్లో వేస్తేనే బెటరు, లేకపోతే ఇళ్ళకు వచ్చి ఇవ్వాలంటే చాలా కష్టం కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో Aadhaar card, ration card, bank account కలిగిన వారికి మాత్రమే ఈ పథకాలు వర్తిస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా మహిళలందరూ కూడా మనకు తప్పకుండా ఈ పథకం డబ్బులు జమ కావాలి అంటే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వారై ఉండాలి. అలాగే తప్పకుండా ఆధారు, రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ను కలిగి ఉండాలని కూడా మరొకసారి రుజువు చేశారు. ఇంకా మరేదైనా కొత్త రూల్స్ తీసుకొస్తారా? ఇక ఈ పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మనకు ఈ పథకం వర్తిస్తుందనే వివరాలు అయితే ఇంకా వెల్లడించలేదు. ఇక ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత నుంచి కూడా ఈ పథకాలపైన ఫోకస్ అనేది ప్రారంభమవుతుంది. ఇక అప్పటి నుంచే మనకు అన్ని విధానాలు కూడా, అన్ని విధి విధానాలు కూడా రూపొందించి ఏ పథకానికి ఏ తేదీన దరఖాస్తు చేసుకోవాలి, మనకు ఎక్కడ వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలనే వివరాలని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు గారు మనకు విడుదలైతే చేయడం జరుగుతుంది. అంతవరకు కూడా మనం వేచి చూడాలి. ఇక ఈ నెల పన్నెండవ తారీఖున మనకు ఆయన సీఎంగా ఛార్జ్ తీసుకుని పరిపాలన అయితే కొనసాగిస్తారనమాట. ఇంతవరకు కూడా మనకు ఈ పథకాల గురించి మనకు కొద్ది కొద్దిగా ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చారు. ఇక మొత్తానికైతే ఈ పథకాలు అయితే అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు గారు మనకు క్లారిటీగా ఉన్నారనమాట. ఇక ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు తప్పకుండా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. అలాగే ఉచిత బస్సు ప్రయాణము, అలాగే మనకు మహిళలందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలను ప్రతి నెల కూడా ఇస్తారు. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లను కూడా ఉచితంగా అయితే పంపిణీ చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి మన సీఎం చంద్రబాబు గారు ప్రకటించినటువంటి అప్డేటు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.